రబయేను షుఖుదు బనబసికి రిబిని బెరెబసి నసతర లహ సతర మనకసికి. హల్లెలూయా, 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 హల్లెలూయా. చదవండి హగ్గయి ఒకటి నాలుగు.
ఈ మందిరము పాడయుండగా
ఈ మందిరము పాడై ఉండగా,
మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు
ఏ మందిరము? నీ ఇంట్లో ఉన్న మొత్తం కుటుంబం అంతా, నా ఇంట్లో ఉన్న నా కుటుంబం అంతా, నీ మందిరంలో ఉన్న నీ పిల్లంతా, లోకంలో ఉన్న జనులంతా, ఆ మందిరాలన్నీ పాడైపోయినాయి. ఆత్మచేత మందిరాన్ని కట్టుకోండిరా అని చెప్తున్నాడు ప్రభు. పరిశుద్ధాత్మ చేత మందిరాన్ని కట్టుకోండి అని చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ చేత వాక్యములు వాక్యముల చేత కట్టుకోమంటున్నాడు. హల్లెలూయా. వాక్యం కాదు, వాక్యముల చేత కట్టుకోమంటున్నాడు. హల్లెలూయా. ఈ మందిరము పాడై ఉండగా సరంబి వేసిన వీళ్ళ ఇంటిలో నివసించుట మీకు ఇది ఇది సమయమా?
ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకునుడి.
ఆ ఆ దేనికోసం?
మీరు విస్తారముగా విత్తినను
మన ప్రవర్తన కోసం ఆలోచించుకోమన్నాడు.
మీరు విస్తారముగా విత్తినను
చాలా అవసరం లేదమ్మా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున నీ మందిరం పడిపోయింది, నా మందిరం పడిపోయింది. వాక్యం వచ్చి అంటుంది, బతిమాలుకుంటుంది. రక్తం వచ్చి అంటుంది, బతిమాలుకుంటుంది. సువార్త వచ్చి అంటుంది, బతిమాలుకుంటుంది. సేవకుడు వచ్చి అంటున్నాడు, బతిమాలుకుంటున్నాడు. ఆత్మచేత నీ మందిరాన్ని కట్టుకో అని, సత్యము చేత నీ మందిరాన్ని కట్టుకోమని, ఆత్మచేత నీ మందిరాన్ని కట్టుకోమని ప్రాకులాడుతూ ఉన్నాడు. కానీ ఎవడు ఆత్మచేత మందిరాన్ని కట్టుకోవట్లేదు. కానీ సరంబి వేసిన అంటే కనుక ఏంటి? బిల్డింగ్లు. ఏంటిదండి? ఆల్టెక్ అంట, లప్పం. హల్లెలూయా. ఫినిషింగ్ చేసి ఏసీలు పెట్టుకుని బతుకుతున్నారు. హల్లెలూయా. ఏం పెట్టుకుని? ఏసీలు పెట్టుకుని బ్రతుకుతున్నారు. ఏసీలు మీద ఏసీలు పెట్టుకుంటున్నారు, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకుంటున్నారు. అందుకొరక నీకు బహుమానాన్ని ఇచ్చింది, అందుకొరక నీకు పిల్లల్ని ఇచ్చింది. లేయా అనే ఒక స్త్రీ ఉంది, అది జబ్బు కలది. హల్లెలూయా. ఈ సంఘం అనే ఒక స్త్రీ ఉంది, చాలా మంచిగా కనబడుతున్నది నీ కళ్ళు. కానీ లేయా తన పిల్లల కొరకు ఒక ప్రత్యక్షతను కలిగి ఉంది. చదవండి ఆదికాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ముప్పై నాలుగు వచనం.
ఆమె మరలా గర్భవతి కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకుని ఉండును.
ఏంటంటే చాలా జాగ్రత్తగా హత్తుకొని ఉండునంట. పిల్లోని కంటే ఆమె కలిగి ఉన్న ప్రత్యక్షత ఏంటో చూడండి. జబ్బు కలిగిన లేయా, లేయా అన్ని జనులకు సాదృశ్యం, రాహేలు ఇశ్రాయేలుకు సాదృశ్యం. లేయా నీ నా తల్లి. ఆ తల్లికి ఒక ప్రత్యక్షత కలిగి ఉంది. ఎవరిని కంటున్నప్పుడు?
కుమారుని కంటున్నప్పుడు ఎవడా కుమారుడు? లేవి. లేవిని కంటున్నప్పుడు చెప్తున్న మాట ముందు నుంచి చదవమ్మ కొంచెం.
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని నేను ద్వేషింపబడితినన్న సంగతి యెహోవా విన్నాడు గనుక ఇతన్ని కూడా నాకు దయచేసిననుకుని అతని
కానీ ముందు నుంచి అంటే పై ముప్పై నాలుగు చదవమ్మా దయచేసి.
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకుని ఉండును, అతనికి ముగ్గురు కుమారులను కంటిననుకొనెను, అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టెను.
కుమారుని కని లేవి అని పేరు పెట్టి ప్రత్యక్ష చెప్తుంది చూడండి. పేరేం పెట్టింది? లేవి అని పెట్టింది. ప్రత్యక్షత ఏం చెప్తుంది చదవమ్మా.
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని
అబ్బా ఏసై, అక్కడ ఆగావు కదమ్మా, అక్కడి నుంచి కంటిన్యూ చదవమ్మా. ఆయన నన్ను హత్తుకున్నానని మాట చదవమ్మా. చిన్న చిన్న బైబిల్ తెచ్చుకోకూడదమ్మా, కనపడు.
ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకుని ఉండును.
ఈసారి నా పెనిమిటి ఏంటి లేవి అంటే పెనిమిటి హత్తుకోవడం అంట. లేవి అంటే జబ్బు కళ్ళ దానికి ఎలా వచ్చింది ఈ ప్రత్యక్షత? ఏంటి లేవి? లేవి అంటే యాజకుడు. యాజకుడు ఏమి కట్టుకుంటాడు? తుమ్మిము ఊరిము కట్టుకుంటాడు. ఎవరు తుమ్మిము ఊరిము? ప్రధాన యాజకుడైన యేసు. యేసుని నేను హత్తుకుంటున్నాను, ఆయన నా పెనిమిటి. అంటే యాకోబు నా పెనిమిటి, యాకోబు యేసుక్రీస్తుకి సాదృశ్యం. హల్లెలూయా. ఒక జబ్బు కళ్ళ దానికి ప్రత్యక్షత ఎందుకు వచ్చిందంటే ఈ బండ సందుల్లో పరిశుద్ధాత్మ నివసిస్తుంది. హల్లెలూయా. పెనిమిటి హత్తుకుంటున్నాడంట లేవి అంటే కనుక చదవండి ఆ మాట, ముప్పై మూడు ఎనిమిదమ్మా, ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఎనిమిది సార్. ద్వితీయోపదేశకాండము
లేవిని గూర్చి ఇట్లా నేను నీ తుమ్ము తుమ్మీము
తుమ్మీము ఊరిము చదవమ్మా.
నీ తుమ్మీము నీ ఊరీము
ఎవరి కోసం అంటున్నారంటమ్మా? లేవి కోసం ఇట్లనము. ప్రత్యక్షత లేవి కోసం ఇట్లనము. ఎవరికన్నది?
తుమ్మి
ఎవరికన్నది? అయ్యో యేసయ్య, ఎవరికన్నా సార్? ఎవరు? లేయా. లేయా లేవీని కంటే ఆ లేవి తుమ్మీము ఊరీమును ధరించుకుంటాడని ఈమె అప్పుడే చూసి రాస్తుందండి. చెప్తున్న ప్రత్యక్షత అర్థమవుతుందో లేదు. ఎవరు తుమ్మీము ఊరీము? ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు పన్నెండు గోత్రాల్ని రొమ్మున నామాక్షరముగా రాసుకున్నాడు.
ఆ తుమ్మీము ఊరీమును ధరించుకుని మందసం దగ్గరికి వెళ్తే నువ్వు దేని కొరకు కనిపెడుతున్నావో అది తుమ్మీము ఊరీములో కనపడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. లేవి కన్నప్పుడు ఈమె చెప్తున్నది, నా భర్త అంటే కనుక యేసుక్రీస్తు అనే పరలోక భర్త నన్ను హత్తుకొని ఉన్నాడు. ఎవరిని? నా కుమారుడైన లేవిని. ఏ విధముగా? తుమ్మీము ఊరీము అనే పన్నెండు గోత్రముల రాళ్ల చేత. హల్లెలూయా. ద్వితీయోపదేశకాండం మళ్ళీ చదవమ్మా.
లేవిని గూర్చి ఇట్లనెను,
లేవిని గూర్చి వస్తున్న ప్రతి ఇట్లనను నీ తుమ్మీము నీ ఊరీము ఏంటమ్మా?
నీ తుమ్మిము నీ ఊరీము నీ భక్తునికి కలవు,
నీ భక్తిని
నీ భక్తునికి కలవు.
నీ భక్తుని కంటే లేవీకి కలవు.
మస్సాలో.
చాలు. ఎవరికి వచ్చింది ప్రత్యక్షత? ఆది కాండంలో ఆమె గర్భం ధరించి ఒక కుమారుని కంటే ఆ కుమారుడు కొరకు చూస్తున్న ప్రత్యక్షత. వీడు యెరూషలేం, అప్పుడు యెరూషలేం మందిరం ఉందండి ఆది కాండం ఇరవై నాలుగు, ఆది కాండంలో ద్వితీయోపదేశ కాండంలో ఉందా సార్? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడే చెప్పేస్తుంది తల్లి, నీవు గర్భాన్ని అనేక మంది శిశువులు కన్నావు, కుమార్తెలు కుమారులు కన్నావు, వాళ్ళు సరాంబి చేసిన ఇళ్లలో పెంచుతున్నావు, ఏసీలో పెంచుతున్నావు, పెద్ద పెద్ద స్కూల్లో చదివిస్తున్నావు, టెక్నాలజీ నేర్పిస్తున్నావు, కానీ తుమ్మేము ఊరేము ధరించుకోబోతున్నాడు అని పుట్టినప్పుడు నీవు ఒక ప్రవచనాన్ని, ఒక ప్రత్యక్షతని పొందుకోలేకపోయావు. ఎంత దుర్మార్గంలో ఉంది సంఘం. ఎందుకన్నాను నీ పిండము రాలిపోతే మేలు కదా అని సొలొమోను మహారాజు ప్రసంగిలో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు నీ పిల్లలు, ఎందుకు నీ బిడ్డలు ఇజ్రాయేలుకు ప్రత్యక్ష తీసుకురావడానికి తుమ్మీము ఊరిము ధరించుకుని లేవి వెళ్ళబోతున్నాడని లేయా జబ్బు కలది నా తల్లి చూస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఒక స్త్రీ కుమారుని కంటుంటే ఆతృత పడుతుంది, పిల్లల కంటాక ఆతృత పడుతున్నారు సార్. లేయాని రాహేలు కొట్టుకుంటున్నారు. మీరు అక్కడ చదివితే ఎందుకు? What is the meaning? దేవుని కొరకు ప్రతిష్ఠించడానికి, దేవుని కొరకు స్వాస్థ్యముగా ఇవ్వడానికి. అదే కదా నో కీర్తన గ్రంథంలో మనం చదివించాం ఇందాక, దేవునికి స్వాస్థ్యముగా బహుమానంగా ఇవ్వడానికి. లేయకు ఒక ప్రత్యక్షత ఉంది, పిల్లల కనడంలో ఆతృత పడుతుంది. కానీ నువ్వు పిల్లల కన్నావు దేని కొరకు? కంప్యూటర్ ఇంజనీర్ చదివించడానికి, మెడిసిన్ చదివించడానికి, లేకపోతే దాన్నో దీన్నో వేణో వాడినో ప్రేమించి పెళ్లి చేసుకుంటే కట్నం దొబ్బేయడానికి. హల్లెలూయా. నవ్వుతున్నారండి. హల్లెలూయా, హల్లెలూయా. దేని కొరకు నీ పిల్లలు బండ సందుల్లో నిలబడ్డాక సాతాను అనే అగ్ని ఏడంతలుగా రెచ్చి రెట్టింపు చేసినప్పుడు కూడా నో, నేను యెహోవానే సేవిస్తామని పరిశుద్ధాత్మ అగ్నిలో నిలబడిన షడ్రక్ మేషాకు అబేద్నెగోలుగా రొమ్ము చాచి నిలబడ్డానుక పిల్లలు దేనికొన్నావు? లేయాకు ఒక ప్రత్యక్షత ఉంది. నీ కుటుంబానికి ఉన్న ప్రత్యక్షత ఏంటి? నీ సంఘానికి ఉన్న ప్రత్యక్షత ఏంటి?
ఆ లేవి ఇజ్రాయేలుకి యుద్ధం చేయాలంటే వాడు తుమ్మీము ఊరీము ధరించుకోవాలి. తుమ్మీము ఊరీము ధరించుకుని యెహోవా మందసం దగ్గరికి వెళ్ళి మేము ఫిలిష్తీయులతో యుద్ధం చేయబోతున్నాం, వెళ్ళమంటావా వద్దంటావా అని అడిగితే తుమ్మీము ఊరీము అనేటువంటి ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు తన స్వరాన్ని వినిపించి లేవితో మాట్లాడతాడు, వెళ్ళు, నీకు యెహోవా విజయం ఇవ్వబోతున్నాడని. హల్లెలూయా. ఆ విధముగా ఈ ఇజ్రాయేలీల దేవాలయాల్ని ఆ తుమ్మీము ఊరనే ప్రధాన యాజకుడని యేసుక్రీస్తు ద్వారా రక్షిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు నీ బిడ్డలు ఏమి రక్షిస్తున్నారు ఎండేస్లో? నేను ముందే చెప్పా, డెబ్బై సంవత్సరాలకి నువ్వు చచ్చిపోతావు, నీ ఆస్తి ఎవరు తింటాడో కూడా నీకు తెలీదు. మా అమ్మ పాపం చాలా కష్టపడి చేయించుకున్నది చెవుల రింగులు అని చచ్చిపోయినప్పుడు వదిలేస్తారు, మట్లుగా పెట్టేస్తారు కదా సార్. అయ్యగారు,
అక్క కొద్ది చెల్లెళ్ళకి కావాలంటుందండి.
నేను ఈ డ్రామాలు చెప్పడం నాకు ఇష్టం ఉండదు. హల్లెలూయా. నేను వాక్యమే ఎక్కువ మాట్లాడతాను కాబట్టి ఈ డ్రామాలు నాకు చెప్పడం కుదరదు. మీరు సతీష్ కుమార్ కలవ టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళొచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. డ్రామాలు నాకు తెలియదు, కల్పనా కథలు నాకు తెలియదు. హల్లెలూయా. బంగారం కోసం కూడా చచ్చిపోతున్నావు. బంగారము ఎక్కడుంటుంది? నీ మంగళసూత్రము మీద నేను నడవబోతున్నాను అంటే బంగారపు పురవీధుల్లో నేను అడుగు పెట్టబోతున్నాను. ఆ మహిమా దేవాలయంలో పిలుస్తున్నాడు సార్ దేవుడు. ఈ లోకంలో నెత్తిన పెట్టుకుంటున్న బంగారాన్ని నేను పరలోకంలో ఆ పరలోక బంగారపు వీధుల్లో నా కాలు కింద తొక్కడానికి ఉపయోగిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు నీ సంపాదన? ప్రభు వాక్యం సెలవిస్తుంది, నువ్వేమి చేస్తున్నావు దేవుని నిమిత్తం చేయి. ఉద్యోగం చేస్తున్నావా? దేవుని నిమిత్తం చేయాలి. హల్లెలూయా. సంపాదన సంపాదిస్తున్నావా? బిజినెస్ చేస్తున్నావా? దేవుని నిమిత్తం చేయాలి. ఏదో ఒక విధముగా దేవుని పనికి ఉపయోగపడాలి అది. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో కుమారుని కన్నది చదవండి, అదే ఆది కాండం ముప్పై అధ్యాయం పదమూడు వచనం. టైం లేదు.
లేయా, నేను భాగ్యవంతురాలను భాగ్యవంతురాలు.
లేయా ఏంటంట? భాగ్యవంతురాలు దానికి మీనింగ్ చెప్పండి. సంపాదకురాలు, వెరీ గుడ్. ధనవంతురాలు. అయ్యగారు వెనకాల ఉన్నారు, ఇంకెక్కర అనుకోండి పైకి. హల్లెలూయా, హల్లెలూయా. భాగ్యవంతురాలు అంటే ఎవరు? బ్లెస్డ్ ఉమెన్ అంట దైవజనుడు చెప్తున్నారు. దీవించబడినటువంటిది అంట అది. ఓ కుమారుని కంటే భాగ్యవంతురాలు ఎలా అయింది? నీవు కన్నావు.
సేవకులు జోకులు వేస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. చదవండి తల్లి.
లేయా, నేను భాగ్యవంతురాలను, స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు గదా
లేయా, నేను భాగ్యవంతురాలను, సంఘమంతా భాగ్యవంతురాలు అందరూ కదా.
అని అతనికి ఆషేరు అను పేరు పెట్టెను.
ఏం పేరు? ఆషేరు అనే ప్రాంతము యెరూషలేములో ఉంది. ఒక గోత్రము, ఆ గోత్రము పాదము ఆకారంలో ఉంటుంది, లెబనోను కింద ఉంటుంది. హల్లెలూయా. ఈ ఆషేరు కింద ఏముంది తెలుసా? భాగ్యవంతురాలు అవ్వడానికి కావాల్సిన భాగ్యం అంతా దాని కింద ఉంది. హల్లెలూయా. శ్రేష్టమైన ఆహారం ఉండును. ఆది కాండము నలభై తొమ్మిది ఇరవై.
ఆషేరునొద్ద శ్రేష్టమైన ఆహారము కలదు, రాజులకు తగిన మధుర పదార్థములు అతడిచ్చును.
ఆషేరునొద్దా
నఫ్తాలి విడువబడిన లేడి
చాలు చాలు చాలు. ఏమున్నాయంట?
శ్రేష్టమైన ఆహారం.
శ్రేష్టమైన ఆహార పదార్థాలు రాజులకి తగినవంట. ఏముంది తెలుసా? ఆషేరు కింద పెట్రోల్ ఉంది సార్. ఏముంది? పెట్రోల్. పెట్రోల్ ఉంది. పెట్రోల్ ఇప్పుడు రేట్ ఎంత ఉంది? ఎనభై రూపాయలు. కానీ ఆషేరు కింద ఉన్న పెట్రోల్ బయటికి తీస్తే, ఆషేరు అనే భూమి కింద అంటే పాదమంత పట్టుకున్నంత నేలలో ఉన్న పెట్రోల్ కనుక కింద తీస్తే, బైక్ తీస్తే కనుక, ఆ బావులు బైక్ తవ్వుతే కనుక యేసుక్రీస్తు వచ్చే వరకు కూడా పెట్రోల్ సరిపోద్ది. హల్లెలూయా. ఈ లేయా పుట్టడం ఏమో పేరు పెట్టేస్తుంది, నేను భాగ్యవంతురాలు, ఎందుకంటే ఆషేరు ఆషేరు కింద పెట్రోల్ ఉంది. చదవండి ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై నాలుగు, ఇంకా క్లియర్గా వస్తుంది. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై నాలుగు త్వరగా.
ఆషేరును గూర్చి ఇట్లనెను,
ఆషేరును గూర్చి ఇట్లా నేను.
ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును.
హల్లెలూయా.
అతడు తన సహోదరుల కంటే కటాక్షము నొందును, తన పాదములను తైలముతో ముంచుకొనును.
ఏంటంట?
పాదములను తైలములో ముంచుకొనును.
పాదము ఆషేరు అనే ప భూభాగము పాదంలా ఉంటుంది. ఆ పాదం కింద ఏముందంట?
తైలం.
పెట్రోల్ అనే తైలం ఉందంట సార్. ఆది కాండంలో జబ్బు కళ్ళు జబ్బు కళ్ళు కలిగిన లేయా చూస్తుంది, ఆత్మీయ నేత్రములు తెరవబడి. నీవు నేను మన కొరకు మన పిల్లల కొరకు ఒక ప్రత్యక్షత లేదు. సమయం లేదు కాబట్టి నేను ముగించి వేస్తున్నాను. హల్లెలూయా. సరిపోదు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు నేను ఒక ప్రత్యక్షత మాత్రం కలిగి ఉన్నాం. నా కొడుకుని నా కూతుర్ని తక్కువ కాకూడదురా పిల్లలకి, ఆశ తక్కువ కాకూడదు. చచ్చిపోయే లోపల సంపాదించి అయిపోతుంది, ఈడు నరకానికి పోతా, వాళ్ళ నరకానికి పోనవడానికి ఈడు నరకానికి పోవడానికి.
హల్లెలూయా, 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 హల్లెలూయా. నేను ఒక ఇంట్లో ఉన్నా ఇందాక, ఆ ఇంట్లోంచి ఈ మెసేజ్ ప్రిపేర్ అయ్యి బయటకు వచ్చా. అమ్మాయి అని పీల్చుకుంటున్న గాలి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అంటున్నారా, అరవై ఐదు లక్షలు అంటే, తొంభై ఐదు లక్షలు అంటే అయ్యగారు పరంజ్యోతి అయ్యగారు చర్చి పక్కనున్న ఇల్లు అది కొనేద్దాం అనుకుంటున్నాను. నేనేం మందిరం కోసం రాతుంది మెసేజ్. ఆమె చెబుతుంది తొంభై ఐదు లక్షల కోసం చచ్చిపో, తొంభై ఐదు ఎందుకు తొంభై ఐదు లక్షలు? యాభై సంవత్సరాల వయసు. నేను ఉంటున్నా ఇల్లు ఇప్పుడు రికార్డు చేస్తున్నారు అయ్యగారు, చూస్తారు కూడా నన్ను. హల్లెలూయా. తొంభై ఐదు లక్షలు పెట్టి ఇల్లు కొంటుందంట. తొంభై ఐదు లక్షలు పెట్టి ఒక సువార్త కూడికి పెట్టట్లే. హల్లెలూయా. ఒక్క ఆత్మ రక్షించబడితే నీవు నీ కుటుంబం కూడా రక్షించబడవచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. సోల్ విన్నింగ్ లేదు, ఆత్మల సంపాదన లేదు, ఆస్తుల సంపాదనకు అయిపోయింది. ఏం ఉపయోగం? చచ్చిపోవా రేపు మాపు? నువ్వు నువ్వు చచ్చిపోయిన తర్వాత తొంభై ఐదు లక్షల కొత్తగా ఉన్న ఇల్లు ఏమవుతుంది? ఏమవుతుంది? ఉంటుందా? ఏమీ ఉండదు. ఆ ప్రశ్న వాళ్ళకే కాదు, నీకు నాకు కూడా ఈరోజు నువ్వు వేసుకోవాలి. పిల్లల కన్నా ఏమవుతుంది? పెద్ద అయిన తర్వాత తన్నేస్తున్నారు తల్లిదండ్రుల్ని. పట్టించుకుంటున్నారు ఎవడన్నా? నీ తల్లిని తండ్రిని సన్మానించము, దీర్ఘాయుష్మంతుడు ఉంది నీ ఊర్లో, నీ కుటుంబంలో, నీ దేశంలో. ఎవడు ప్రేమిస్తున్నాడు? ఎవడు సన్మానిస్తున్నాడు? అటువంటి దౌర్భాగ్యమైన పిల్లల్ని కంటూ వాళ్ళ కొరకు నువ్వు ఆస్తుల్ని సంపాదిస్తున్నావు. కానీ పరిశుద్ధాత్మదేవుని మీ పిల్లల కొరకు నువ్వు సంపాదిస్తే, నీ కుటుంబం కొరకు సంపాదిస్తే, నీ సంఘం కొరకు ఉపవాసం ఉండి అపోస్తులాగా సంపాదిస్తే, నీ ఆత్మను పరలోకములో పరిశుద్ధాత్మ ఏకమై మహిమతో నింపబడి మహిమగల రాజ్యానికి వారసులుగా వారసురాలుగా మార్చబడతావు. అందుకని ప్రభు అంటున్నాడు, నేను పరలోకం వెళ్తున్నాను, నీ ఇల్లు అక్కడ సిద్ధపరచడానికి. హల్లెలూయా. కాబట్టి నీ దేవాలయం అనే దేహము దేవుని ఆత్మతో నింపబడి మహిమా మందిరముగా నింపబడి పరలోక ఇంటిని స్వతంత్రించుకుందునుగాక. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. God bless you. రేపు ఇదే మెసేజ్ కంటిన్యూ అవుతుంది. God bless you.
Thank you. రెండు చేతులు పైకి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు యొక్క నామాన్ని ఘనపరచుదాం. హల్లెలూయా. అద్భుతమైనటువంటి ప్రత్యక్షతలను గురించి మనము మన పిల్లలు ఈ మునుపటి మందిరం ఆ కడవరి మందిరము యొక్క మహిమతో ఆయన నింపాలంటే మనము ఏ విధముగా ఉంటే ఆ కడవరి మందిరం యొక్క మహిమ ఈ మునుపటి మందిరాన్ని ఏ విధముగా మనం ఉంటే ఆయన మహిమతో నింపుతాడో అద్భుతమైనటువంటి వాక్య సందేశాన్ని, సత్యాన్ని దేవుని యొక్క సేవకుని ద్వారా మనం విన్నాం. ఆ మాటలను బట్టి రెండు చేతులు పైకెత్తి మన దేవునికి స్తుతులు చెల్లిద్దాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. మనము మన పిల్లలు బ్రద్దలైనటువంటి సందుల్లో ఉండి ప్రభు కొరకు ఆయన చేతిలో బలమైనటువంటి బాణములుగా మనం ఉండాలని, ఆత్మల సంపాదనే మన ధ్యేయమని, మన సంఘాలు మనమందరము ఆ ప్రభు యొక్క మహిమతో మనము నింపబడాలి. లేకుంటే మనము చచ్చిన వారము. కాబట్టి దేవుని యొక్క మహిమతో మనము నింపబడడానికి మనల్ని మనము సిద్ధం చేసుకుందాం. అలాగే కండ్లు మూసుకోనండి, ప్రభు సన్నిధానములో ప్రార్థన చేద్దాం. మొదటగా మహిమరాజు గారు ప్రార్థిస్తారు. ఆ తర్వాత ఆఖరి ప్రార్థన సాల్మన్ రాజు గారు ప్రార్థన చేస్తారు. ఆశీర్వాదాలతో ఈ స్థలం నుంచి మనం సెలవు తీసుకుందాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోనండి. ఈ సమయంలో మహిమరాజు గారు వచ్చి ప్రార్థనలు మనల్ని నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడు మహాగణుడు అయిన మా కన్న తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇంతవరకు నీ సేవకులు నిలబెట్టుకున్న ప్రభా, అయా మునుపటి మందిరము గురించి వివరణ, ఈనాటి మందిరము గురించి వివరణ ప్రభా, ఈ దేహం దేవాలయమని, దేవుని ఆత్మ మాలో నివసిస్తున్నావని, ఎవడైనా నా ఆత్మను పాడు చేస్తే నేను వాడు పాడు చేస్తానని ఈ వాక్యం ద్వారా కొన్ని భావాలు మేము తెలుసుకున్నాం ప్రభు. ప్రతి ఒక్కరిలో ఈ మాటలు విత్తబడడానికి సహాయం చేయండి. అలాగే నువ్వు స్థలం వేసిన గృహాల్లో నివసిస్తున్నావు, నా పనిలో నువ్వు వెనకంజి ఉన్నావు. ఈరోజైనా కళ్ళు తెరవని అయ్యా పరిశుద్ధాత్ముడా మా అందరికీ ఒక పాఠాన్ని నేర్పించినందుకు వందనాలు. అలాగే ప్రభువా, నీ సేవకులని, కుటుంబాలను, కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. మరి రేపు సమయానికి ప్రతి ఒక్కరిని కూడా సిద్ధపాటు చేయండి, మంచి వాతావరణం ఇచ్చి సహాయం చేయండి. అన్ని విషయాల్లో కూడా ప్రభా పరిశుద్ధాత్ముడా మీరే నడిపించమని మహిమా ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ మీ హస్తాలకి మమ్మల్ని, కుటుంబాలను, బిడ్డలను, సమస్తమును దైవ సేవకుల్ని అప్పగించుకుంటూ, నిశ్చితమైతే మీరు అక్కడ లేట్ అయితే మీ మేము కలుసుకునే పర్యంతం వరకు కూడా ప్రభా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుని పొంది ఉన్నాం ప్రభా. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Thank you.
అందరం లేచి నిలబడదాం, అందరం లేచి నిలబడదాం. రేపు ఇంకా త్వరగా మరి తొమ్మిది గంటలకే దైవ మరి సేవకునికి వాక్య సందేశానికి సమయం ఇస్తాము. కాబట్టి మీరు ఆలస్యంగా రావడం ద్వారా ఆలస్యంగా ప్రారంభించి.